ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవితను ఢిల్లీ రౌజ్ అవెన్యూ సీబీఐ ప్రత్యేక కోర్టు హాజరుపరచనున్నారు. శని, ఆదివారం రెండు రోజులు కవితను సీబీఐ అధికారులు ప్రశ్నించారు. న్యాయస్థానం అనుమతితో ఈ నెల పన్నెండున సీబీఐ కార్యాలయానికి కవితను తరలించారు. అంతకుముందు పిటిషన్లపై విచారణ సందర్భంగా మద్యం విధానంలో కీలక సూత్రధారి, పాత్రధారి కవితేనని సీబీఐ వాదించింది. విచారణకు ఆమె సహకరించడం లేదని ప్రస్తావించింది. విజయ్ నాయర్ తదితరులతో కలిసి పథకం రూపొందించారని, ఢిల్లీ, హైదరాబాద్లో సమావేశాలు జరిగాయని కోర్టుకు సీబీఐ వివరించింది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలం ప్రకారం ఈ కేసులో స్పష్టమైన పాత్ర ఉందని పేర్కొంది. సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్లు సమీకరించి ఆప్ నేతలకు అందించారని సీబీఐ తెలిపింది. కవిత సూచన మేరకే మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒకసారి పదిహేను కోట్లు, మరోసారి పది కోట్లు, మొత్తంగా ఇరవై ఐదు కోట్లు అందించినట్లు కోర్టుకు వివరించింది. కవిత పిఏ అశోక్ కౌశిక్ వాంగ్మూలం ప్రకారం అభిషేక్ బోయినపల్లి సూచన మేరకు భారీ మొత్తంలో డబ్బు ఆప్ నేతలకు అందించినట్లు వివరించారు. ఆడిటర్ బుచ్చిబాబు స్టేట్మెంట్ ప్రకారం కవితకు ఇండో స్పిరిట్స్ సంస్థలో ముప్పై మూడు శాతం వాటా ఉందని, ఈ విషయాల్ని ఇప్పటికే దాఖలు చేసిన ఛార్జ్షీట్లో చెప్పడంతో పాటు అందుకు తగిన ఆధారాలు కూడా జతపరిచినట్లు సీబీఐ న్యాయవాది కోర్టుకు విన్నవించారు. కాసేపట్లో కోర్టులో కవితను హాజరుపరచనున్నందున న్యాయస్థానం తదుపరి ఉత్తర్వులపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అరుణ్, కవితను కోర్టులో ప్రవేశపెట్టడానికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రాణి, ఈ రోజు కవితను మరొకసారి సిబిఐ ప్రత్యేక కోర్టు ముందుకు దర్యాప్తు సంస్థ సిబిఐ ఈ రోజు హాజరుపరచబోతోంది. శుక్రవారం జరిగినటువంటి విచారణ తర్వాత గత శనివారం నాడు, అదేవిధంగా అంతకు ముందు కోర్టులో జరిగినటువంటి పరిణామాలు సిబిఐకి ప్రత్యేకంగా కవితను ప్రశ్నించేందుకు సిబిఐ కోర్టు అనుమతి ఇవ్వటము, వాటన్నిటికి సంబంధించినటువంటి అన్ని విషయాలపైన శుక్రవారం జరిగినటువంటి విచారణలో పూర్తి స్థాయి వాదనలు జరిగాయి. ఆ ఆ వాదనల అనంతరం సిబిఐ ప్రత్యేక కోర్టు కవితను పదమూడు పద్నాలుగు తేదీలు రెండు రోజులు సిబిఐ కస్టడీకి ఇస్తూ పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకు తిరిగి కోర్టులో హాజరుపరచాలని చెప్పి సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరీ బవేజా ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలకు అనుగుణంగానే గత శుక్రవారం అంటే పన్నెండవ తేదీన సిబిఐ కవితను తమ అదుపులోకి తీసుకొని సిబిఐ కేంద్ర కార్యాలయాన్ని తరలించి శనివారం ఆదివారం అంటే నిన్న మొన్న రెండు రోజుల పాటు కవితను ప్రశ్నించింది. ఆ తదుపరి మరి కాసేపట్లో కవితను తిరిగి సిబిఐ ప్రత్యేక కోర్టు ముందు హాజరుపరచబోతోంది. అయితే సిబిఐ మరికొన్ని రోజులు తమ కస్టడీకి కావాలని కోరుతుందా, లేదు జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని కోరుతుందా అనే విషయంలో కొంత సందిగ్ధత నెలకొంది. సిబిఐ గత శుక్రవారం జరిగినటువంటి వాదనల్లో సిబిఐ తరఫు నుంచి చేసినటువంటి వాదనలో ప్రధానంగా ఆ కవిత ప్రధానమైనటువంటి సూత్రధారి, పాత్రధారి ఈ మొత్తం వ్యవహారానికి. ఈ కేసులో కవితను గతంలో ప్రశ్నించినప్పుడు తమ విచారణకు సహకరించలేదని, అదే సందర్భంలో నిందితులుగా ఉండి తర్వాత అప్రూవర్లుగా మారినటువంటి వారు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, వాటన్నిటికి సంబంధించినటువంటి విషయాలపైన కవిత నుంచి ఒక స్టేట్మెంట్ రికార్డు చేయాల్సి ఉంది అని కూడా సిబిఐ పేర్కొంది. దాంతో పాటుగా అప్రూవర్ గా మారినటువంటి వారిపై కవిత జులుం ప్రదర్శించారని, బెదిరింపులకు దిగారని, ఈ విషయంలో అరవిందో గ్రూప్ డైరెక్టర్ గా ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారని కూడా సిబిఐ పేర్కొంది. అంతకు ముందు శరత్ చంద్రారెడ్డి విషయంలో కూడా శరత్ చంద్రారెడ్డి ఢిల్లీకి సంబంధించినటువంటి ఆ లిక్కర్ కేసులు, లిక్కర్ కు సంబంధించినటువంటి షాపులు దక్కించుకోవడంలో కీలకంగా వ్యవహరించారు. షాపులు దక్కించుకున్న తర్వాత ఒక్కొక్క షాపుకి ఐదు కోట్ల చొప్పున ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలని చెప్పి కవిత డిమాండ్ చేసిందని, అయితే శరత్ చంద్రారెడ్డి అందుకు ఒప్పుకోకపోవడంతో శరత్ చంద్రారెడ్డికి సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలన్నీ హైదరాబాద్ లో నిలిపివేసే విధంగా చేస్తాను అని చెప్పి కవిత బెదిరించినట్లుగా కూడా సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అదే సందర్భంలో కవితనే మొత్తం ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళటం, కొంతమంది మద్యం వ్యాపారులను, పెద్ద పెద్ద మద్యం వ్యాపారులు పంపించడము, వారి ద్వారా ఢిల్లీలో మద్యం విధానం మొత్తం మార్చి కొత్త విధానాన్ని తీసుకురావడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ తీసుకున్నారని, ఇందుకు సంబంధించి హైదరాబాద్ లో, ఢిల్లీలో పలుసార్లు భేటీలు, సమావేశాలు జరిగాయని, వంద కోట్ల రూపాయల ముడుపులను ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు పంపించారని, ఈ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు పంపించే క్రమంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారని, లావాదేవీలు జరిపారని, వీటన్నిటికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నింటినీ ఇప్పటికే కోర్టు ముందు ఉంచినట్లుగా సిబిఐ పేర్కొంది. ఆ నేపథ్యంలోనే కవితను మరొకసారి ప్రశ్నించాల్సి ఉందని, కవిత నుంచి ఒక స్టేట్మెంట్ కూడా రికార్డు చేయాల్సి ఉంది కాబట్టి తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి, ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని చెప్పి సిబిఐ కోరగా సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో కవిత నుంచి కవితను ప్రశ్నించేందుకు అవకాశం కల్పించింది. పదిహేనో తేదీ అంటే ఈ రోజు ఉదయం తిరిగి కోర్టులో ప్రవేశపెట్టాలని చెప్పి సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరి బవేజా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి కాసేపట్లో కవితను కోర్టు ముందు హాజరుపరచబోతున్నారు. అనంతరం జరిగేటువంటి వాదనల తరువాత కోర్టు కవితను సిబిఐ కస్టడీకి ఇస్తుందా లేదు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తుందా అనేది ఈ రో ఈ రోజు మధ్యాహ్నం వరకు తేలబోతుంది. రాణి,
అరుణ్, అయితే ఈ రెండు రోజులు జరిగిన సీబీఐ కస్టడీ గురించి కానీ తర్వాత జరగబోయే పరిణామాల గురించి కానీ మరి కవిత తరపు న్యాయవాదులు ఏమంటున్నారు?
అసలు సిబిఐ ఒక ఒకసారి జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళిన తర్వాత కోర్టు అనుమతి లేకుండా సిబిఐ మరొక దర్యాప్తు సంస్థ, ప్రస్తుతం కవిత ఈడీకి సంబంధించినటువంటి ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఆ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తిరిగి మరో అదే అదే సంబంధిత కేసులో మరో దర్యాప్తు సంస్థ తీసుకోవడం చట్టవిరుద్ధం అని చెప్పి కవిత తరపు న్యాయవాదులు కోర్టు కోర్టుకు కోర్టులో చేస్తున్నటువంటి వాదనల క్రమంలో పేర్కొన్నారు. ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. ఇన్నిసార్లు ప్ర ప్రశ్నించినప్పటికీ ఒక్క ఆధారం కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టలేదని, అదే సందర్భంలో కోర్టులో తాము సిబిఐ విచారణకు సంబంధించి కస్టడీకి సంబంధించినటువంటి పిటిషన్లు దాఖలు చేశామని, ఆ పిటిషన్లు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. కేవలం కక్షపూరితమైనటువంటి వ్యవహారంగానే దీన్ని చూస్తున్నారు తప్ప వాస్తవానికి ఈ కేసులో ఎక్కడ ఏమీ లేదు అని చెప్పి కూడా కవిత తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఆ తర్వాత మిగతా వివరాల ప్రకారం చూసుకుంటే కవిత కూడా తన వాదనల్లో ఈ కేసు కేవలం తన పైన రాజకీయ కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడే అందినటువంటి సమాచారం ప్రకారం కోర్టులో కవితను సిబిఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు జుడి సిబిఐకి సంబంధించినటువంటి కేసులో జ్యుడిషియల్ రిమాండ్ కు రిమాండ్ విధిస్తూ కవితకు సిబిఐ ప్రత్యేక కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాణి.
ధన్యవాదాలు అరుణ్.